హాయ్ అండి, welcome to Vsstudio. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకోవాలి. కరివేపాకు వేసాను. నేను చికెన్ మటన్లో కరివేపాకు వేస్తాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాలి బాగా. దాంట్లో ఉప్పు, పసుపు వేసుకొని వేగనివ్వాలి బాగా. ఉల్లిపాయ బాగా వేగితే గ్రేవీ బాగుంటుంది. అల్లం పేస్ట్ వేసి అల్లం పేస్ట్ కూడా కొంచెం సేపు మగ్గనివ్వాలి, కొంచెం పచ్చివాసన పోయేలాగా. అల్లం పేస్ట్ వేసి మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసేసి చికెన్ మంచిగా కలిపి కొంచెం మూత పెట్టి మగ్గనివ్వాలి కొంచెం సేపు. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. వాటర్ వచ్చేసినాయి చికెన్లో, వాటర్ అంతా మంచిగా ఊరింది. వాటర్ అదంతా వాటర్తోనే మగ్గిపోతుంది అసలు చికెన్ మొత్తం. బాగా మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఉప్పు, కారం వేసేద్దాము. కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసేద్దాం. మీడియం ఫ్లేమ్లోనే వండుకోవాలి చికెన్ కర్రీ ఎప్పుడైనా, హైలో వండొద్దు. హై ఫ్లేమ్లో వండితే కూర అంత బాగా రాదనమాట టేస్ట్. ధనియాల పొడి, గరం మసాలా వేసి కలిపేసి కొంచెం వాటర్ వేసుకొని గ్రేవీ మనకి ఎంత కావాలో అన్ని వాటర్ వేస్తే చాలు. నాకు అంత గ్రేవీ సరిపోతుందని నేను అట్లా వేసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ వాటర్ అనుకోండి. కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చి దింపేశాను. మీకు చికెన్ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.